హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఒక బ్యూటిఫుల్ హౌస్ అయితే చూడబోతున్నామండి. హౌస్ వచ్చేసి పడమర దిక్కు మనకి వెస్ట్ ఫేసింగ్ తోటి హౌస్ అనేది ఉండటం జరుగుతుంది. హౌస్ లోపల ఇంటీరియర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే చేయించుకున్నారండి. హౌస్ లోపల డిజైన్స్ అనేవి ఎలా వచ్చినాయి, ఎక్కడెక్కడ ఎలా డిజైన్ చేసుకున్నారు, హౌస్ ఎలా ఉంది, హౌస్ యొక్క మెజర్మెంట్స్ ఏంటి, ఎంత సైట్ లో దీన్ని బిల్డ్ చేసుకున్నారు, అలాగే ఈ హౌస్ సేల్ కూడా ఉందండి, ఎక్కడ సేల్ కు ఉంది, ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. మీరు కనుక ఒక వెస్ట్ ఫేసింగ్ తోటి ఉండే ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ ని ప్లానింగ్ చేసుకోవాలని చూస్తున్నట్లయితే ఈ వీడియో చూడండి. మీరు ఎలా ప్లానింగ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఆ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలో మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి సేల్ కి ఉంది. బాపట్ల జిల్లాలోని చీరాలలో కొత్తపేట ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్ కి అయితే ఉందండి. హౌస్ యొక్క కాస్ట్ వచ్చేసి డెబ్బై లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ కింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కి మీరు ఫోన్ చేసి డైరెక్ట్ గా ఓనర్ గారితోనే మాట్లాడుకోవచ్చు. ఇక హౌస్ మనకి లోపల డిజైన్స్ ఎలా చేసుకున్నారు, ప్లానింగ్ ఎలా చేసుకున్నారు అనేది ఒకసారి హౌస్ లోపలికి వెళ్ళైతే చూద్దామండి. హౌస్ మనకి మెయిన్ డోర్ అనేది మనకి బయట ఇచ్చిన కాంపౌండ్ వాల్ గేట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ మనకి లుక్ అనేది ఈ విధంగా కనిపించడం జరుగుతుందండి. కింద మొత్తం మంచి ప్రీమియం క్వాలిటీలో ఉండే మార్బుల్ అనేది యూజ్ చేశారు. మనకి రైట్ సైడ్ చూసుకుంటే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. దీనికి మొత్తం ఎస్ఎస్ రైలింగ్ అనేది ఇచ్చారనమాట. అలాగే ఈ పక్కన కొంచెం గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. దాని పక్క నుంచి ఎలివేషన్ టైల్స్ అనేవి మనకి డిజైన్ గా రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వాల్లో కొంచెం డెకరేషన్ వచ్చేటట్లు మనకి పీవీసీ కటింగ్స్ అనేవి యూజ్ చేసి డిజైన్ అయితే చేశారండి. వుడెన్ డోర్ అనేది మనకి ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఫుల్ టేక్ వుడెన్ డోర్ అన్నమాట. దీనిలో విండోస్ యొక్క గ్లాస్ యొక్క డిజైన్స్, అలాగే దీనికి ఆర్చి ఇచ్చిన డిజైన్స్, వీటి యొక్క పాలిష్ డిజైన్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకి ఫ్రంట్ లుక్ అనేది ఉండే విధంగా మనకి వరండా ఏరియాలో అయితే తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే చూడవచ్చండి. హౌస్ యొక్క సైట్ ఏరియా వచ్చేసి మూడు పాతిక సెంట్లలో హౌస్ ని బిల్డ్ చేసుకోవడం జరిగిందండి. ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు సైజులో మనకి వెస్ట్ ఫేసింగ్ తోటి బిల్డ్ చేసుకున్న హౌస్. ఆల్రెడీ ఈస్ట్ ఫేసింగ్ కి సంబంధించిన వీడియోని కూడా మనం ఒకటి పోస్ట్ చేసాం. అది కూడా మీకు పైన I cards లో ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్ లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి చూడవచ్చు. అలాగే మనకి ఉత్తరం వైపు గల్లీని కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. గల్లీని చూడవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఒక పిల్లర్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ పిల్లర్ కి మనకి మంచి లుక్ తోటి ఉండే టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. సింపుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఈ యొక్క ఫాల్ సీలింగ్ ను కూడా మనకి ఇక్కడ చేయించడం జరిగింది అనమాట. ఇవన్నీ చూశారు కదా. ఇక మనకి ఉత్తరం వైపు గల్లీ మూడు అడుగులో తీసుకున్నాం అని చెప్పాం కదా. దీని మొత్తానికి కూడా మనకి ప్రొటెక్షన్ కి గ్రిల్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఈ యొక్క గ్రిల్స్ ని కూడా, సేఫ్టీ గ్రిల్స్ ని కూడా మీరు చూడవచ్చు. ఇక మనకి టేక్ వుడెన్ డోర్ అనేది ఒకటి తీసుకున్నారు. డోర్ తీసుకొని లోపలికి ఎంట్రన్స్ అయిన వెంటనే మనకి బ్యూటిఫుల్ గా కామన్ హాల్ అనేది కనిపించడం జరుగుతుందండి. ఈ యొక్క కామన్ హాల్ లో మనకి చాలా బ్యూటిఫుల్ గా పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది తీసుకోవడం జరిగిందండి. దానికి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చూడవచ్చు. అలాగే కింద వైపు వచ్చేసి మనకి ప్రీమియం లుక్ లో ఉండే మార్బుల్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. ఈ యొక్క హాల్లో మనకి రెండు బెడ్రూమ్లు అయితే కనిపించడం జరుగుతుంది. ఇది ఒక బెడ్రూమ్, ఆ చివరి ఇచ్చింది ఒక బెడ్రూమ్ అనమాట. అక్కడ నుంచి టీవీ యూనిట్ అనేది వస్తుందండి. అలాగే ఉత్తరం వైపు ఒక డోర్ ని ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో అయితే మనకి తీసుకోవడం జరిగిందనమాట. ఇది హాల్ కు సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇక హాల్ యొక్క సైజు వచ్చేసి మనకి పద్దెనిమిది ఇంటూ పన్నెండు సైజులో హాల్ ని బిల్డ్ చేసుకున్నారు. టీవీ యూనిట్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే టీవీ యూనిట్ ని కూడా డిజైన్ అయితే చేయడం జరిగింది. ర్యాక్స్ గానీ టేబుల్స్ గానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ మనకి బాక్స్ వర్క్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే తీసుకున్నారండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇవన్నీ కూడా చాలా క్లాస్ గా ఉండేటట్లే తీసుకోవడం జరిగింది. ఇక అలాగే మనకి దీని బ్యాక్ సైడ్ వచ్చేసి డైనింగ్ ఏరియా అనేది వస్తుందండి. చిన్న ఆర్చి టైప్ లో డిజైన్ అయితే ఇచ్చారు. దీని యువతల మొత్తం డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. ఇది మొత్తం మనకి హాల్ అనేది రావడం జరుగుతుంది. రెండు బెడ్రూమ్స్ అండి. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే వెళ్ళి ఎలా డిజైన్ చేశారు ఏంటి అనేది మనం చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ కి మనకి ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఎంట్రన్స్ లోపలికి రాగానే వెంటిలేషన్ కోసం విండో తీసుకున్నారు. రైట్ సైడ్ ఉండే వాళ్ళు మనకి మొత్తం కబోర్డ్స్, వార్డ్రోబ్స్ అనేవి డిజైన్ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు సింపుల్ డిజైన్స్ తోటి కలర్ కాంబినేషన్స్ తోటి తీసుకోవడం జరిగింది. ఇక వుడ్ వర్క్ దీనికి సంబంధించిన కబోర్డ్స్, వార్డ్రోబ్స్ వీటి వర్క్ గురించి చెప్పుకోవాలంటే చాలా క్లాస్ గా మనకి స్లైడింగ్ డోర్స్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే చేసుకున్నారండి. మొత్తం కూడా ఫ్రేమ్ వర్క్. లోపల వచ్చేసి మనకి సిమెంట్ షెల్ఫ్లు అనేవి ఉంటాయి. పైన వచ్చేసి మొత్తం ఫ్రేమ్ వర్క్ చేసి అది స్లైడింగ్ డోర్స్ అనేవి చేయడం జరిగింది అనమాట. లుక్ పరంగా అయితే ఎక్సలెంట్ లుక్ తోటి ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ ఉందని మనం చెప్పుకోవచ్చు అండి. దీని యొక్క సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. ఈ చివరన కనిపిస్తున్న మనకి ర్యాక్ అనేది షెల్ఫ్ అనేది మనం తీసినట్లయితే అటాచ్డ్ బాత్రూమ్ కి వెళ్ళడానికి మనకి ఇక్కడ ఓపెన్ అనేది ఉండటం జరుగుతుంది అనమాట. దీనికి ఇచ్చిన డోర్ ను కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఈ డోర్ తీసుకొని మనం లోపలికి వస్తే అటాచ్డ్ బాత్రూమ్ కి అయితే వస్తామండి. నాలుగు ఇంటూ పన్నెండు సైజులో ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇందులో అన్ని ఎంబోజింగ్ టైల్స్ అనేవి యూజ్ చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉండేటట్లు మనకి డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. అలాగే ఒక మిర్రరు, అలాగే షింక్ ఏరియా ఇవన్నీ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా మంచి ప్రీమియం లుక్ లో ఉండేటట్లే మనకి డిజైన్ అయితే చేయించడం జరిగింది అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కి సంబంధించి ఇదనమాట ఫ్రెండ్స్. ఇక మనకి పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. అది ఎలా డిజైన్ చేశారు ఏంటనేది ఒకసారి వెళ్ళి అది కూడా చూద్దామండి. మనకి కబోర్డ్స్ చెప్పుకోవచ్చు అండి. కబోర్డ్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా చేశారు. అలాగే చాలా స్మూత్ గా అయితే మనకి డోర్లు మనకి ఓపెన్ అండ్ క్లోజ్ అవుతూ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఈ యొక్క స్లైడింగ్ డోర్స్ అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. బెడ్రూమ్ అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ ని ఈ విధంగా అయితే డిజైన్ అయితే చేసుకున్నారండి. మీరు చేసుకున్న ఇలా చేసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే వస్తుంది. ఇక దీని పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిన వెంటనే సేమ్ మనకి రైట్ సైడ్ వాళ్ళు కబోర్డ్స్, వార్డ్రోబ్స్ అనేవి తీసుకున్నారు. ఎదురుగా వెంటిలేషన్ కోసం విండోని తీసుకున్నారు. పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. దీనిలో కూడా హెవీగా కాకుండా చాలా సింపుల్ కలర్లు అనేవి యూజ్ చేసి ఫాల్ సీలింగ్స్ అనేవి చేశారు. అది చూడవచ్చు. ఇక మనకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వచ్చేసి వార్డ్రోబ్స్ అండి. వార్డ్రోబ్స్ వుడ్ వర్క్ అనేది మనకి చాలా బ్యూటిఫుల్ గా అయితే చేసుకున్నారు. ఇక్కడ కూడా మనకి స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారండి. ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ అసలు ఎక్సలెంట్ గా ఉందని చెప్పుకోవచ్చు. ఇవి కూడా మనకి స్లైడింగ్ డోర్స్ తోటి అయితే ఇవ్వడం జరిగిందండి. లోపల వచ్చేసి మనకి యాజ్ it is cement షెల్ఫ్లు అనేవి మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. కబోర్డ్స్ యొక్క డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక అలాగే మనకి దీనిలో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఆ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ ను కూడా నేను మీకు చూపిస్తాను. ఈ యొక్క మా సెకండ్ బెడ్రూమ్ అనమాట ఇది. ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పది సైజులో అయితే బిల్డ్ చేసుకోవడం జరిగింది. మీరు బిల్డ్ చేసుకున్న ఇదే సైజులో బిల్డ్ చేసుకుంటే చాలా బాగా ప్లానింగ్ అనేది కుదురుతుంది. ఇక ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇదండి. ఈ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ లో కూడా మనకి టైల్స్ అనేవి మంచి ప్రీమియం లుక్ లో ఉండే టైల్స్ అయితే తీసుకున్నారు. ఇవి కూడా మనకి ఎంబోజింగ్ టైల్స్ ఏనండి. అంటే మనం చేత్తో టచ్ చేస్తే కొంచెం ఆ ఎంబోజింగ్ అనేది మనకి చేతికి తగులుతూ రఫ్ గా అయితే ఉంటుంది అనమాట. అలాంటి టైల్స్ యూస్ చేసి డిజైన్స్ అయితే చేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా మనకి ఈ రెండు బెడ్రూమ్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వండి. రెండు బెడ్రూమ్స్ అనేవి మీరు చూశారు కదా. ఇక్కడ మనకు ఒక చిన్న ఆర్చి టైప్ లో డిజైన్ అనేది పార్టీషన్ కోసం తీసుకోవడం జరిగిందండి. ఇది దాటి యువతలకు వస్తే ఇది మొత్తం మనకి కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియా అనేది రావడం జరుగుతుంది. అలాగే పూజా షెల్ఫ్ అనేది ఒకటి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పూజా రూమ్ సపరేట్ పూజా రూమ్ అనేది లేదు, పూజా షెల్ఫ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది పూజా షెల్ఫ్ అయితే వస్తుందన్నమాట. అలాగే కింద మొత్తం మార్బుల్ యూజ్ చేశారు. ఎదురుగా వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. తూర్పు వైపు డోర్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా డిజైన్ అయితే చేశారండి. ఈ యొక్క సైజు, ఈ kitchen plus dining area size వచ్చేసి ఎనిమిది ఇంటూ ఇరవై నాలుగు సైజులో బిల్డ్ చేసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బ్లాక్ గ్యాలక్సీ గ్రానైట్ యూజ్ చేసి మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. ఒకటే పంప్ అనేది యూజ్ చేశారు. ఒక మనకి ఇక్కడ షింక్ని ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ కోసం విండోని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చిన టైల్స్ యొక్క డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందని మనం చెప్పుకోవచ్చు అండి. ఇక కబోర్డ్స్ విషయానికి వచ్చినట్లయితే ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ మనకి మిక్సీ పాయింట్స్ ఇవన్నీ కూడా అన్ని ఇచ్చారండి, ఏవి మిస్ చేయలేదు. ఇక కబోర్డ్స్ వచ్చేసి మనకి కింద వైపు ఓపెన్ డోర్స్ అనేవి మనకి తీసుకోవడం జరిగింది. అలాగే బాస్కెట్స్ వచ్చేసి మనకు ఒక మూడు బాస్కెట్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వాటిని కూడా మీరు చూడవచ్చు. లోపల వచ్చేసి మనకి స్టీల్నెస్ స్టీల్ తోటి ఇవన్నీ కూడా బిల్డ్ చేయడం జరిగింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా కిచెన్ కూడా తీసుకోవడం జరిగింది. పైన వచ్చేసి హెవీ సామాన్లు పెట్టుకునేటట్లు పెద్ద ర్యాక్స్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే రెండు వచ్చేసి గ్లాస్ తోటి హిచ్చింగ్ గ్లాస్ ఉంటుంది కదా, వీట్స్ తోటి మనకి ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి చిన్న చిన్న ర్యాక్స్ అన్నమాట. ఈ విధంగా డిజైన్ అనేది తీసుకోవడం జరిగింది. మనకి white and light rose wood colour ఉంటుంది కదా, రోజ్ కలర్, ఈ రోజ్ కలర్ అనేది యూస్ చేసి ఈ డిజైన్స్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది అనమాట. మనకి విండోస్ లో అన్నిట్లో కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే సింపుల్ గా ఒక చిన్న సీలింగ్ డిజైన్ అనేది చేసి ఈ యొక్క కిచెన్ ప్లస్ డైనింగ్ ఏరియాని మనకి ఈ విధంగా అయితే బిల్డ్ చేశారనమాట. ఇది కూడా మీరు బిల్డ్ చేసుకుంటే ఇలా బిల్డ్ చేసుకోవచ్చు. ఇక మనకి తూర్పు వైపు డోర్ని ఓపెన్ చేసుకొని బయటికి వచ్చినట్లయితే ఇది మొత్తం మనకి వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ బిల్డ్ చేశారు, ఈశాన్యంలో పంపించారు. అలాగే రెండు ట్యాప్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్స్ తోటి మొత్తం మనకి కవర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఇచ్చిన మీకు కామన్ బాత్రూమ్ కూడా నేను మీకైతే చూపిస్తానండి. ఇందులో వచ్చేసి మనకి సింపుల్ గా ఇండియన్ టాయిలెట్ అనేది యూజ్ చేసేసి మనకి సింపుల్ గా డిజైన్ అనేది తీసుకొని ఈ యొక్క కామన్ బాత్రూమ్ ను కూడా బిల్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ మీరు చూశారు కదా, డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఆల్రెడీ ఇందాక చెప్పాను మీకు, బాపట్ల జిల్లాలోని చీరాలలో కొత్తపేటలో ఈ హౌస్ అనేది ఉందండి. డెబ్బై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. నెంబర్ అనేది కింద కనిపిస్తూ ఉంటుంది, డిస్క్రిప్షన్ లో కూడా ఉంటుంది. అక్కడ నుంచి చూసి మీరు డైరెక్ట్ గా ఓనర్ గారితోనే మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు గనక వెస్ట్ ఫేసింగ్ తోటి ఒక ఇంటిని ప్లానింగ్ అనేది చేసుకోవాలి అని చూస్తున్నట్లయితే సింపుల్ గా మీరు ఈ విధమైన ప్లానింగ్ తోటి హౌస్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో మీరు చూసిన ఈ హౌస్ యొక్క డిజైన్ ప్లానింగ్ అనేది నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.